ఏఎం న్యూస్కి స్వాగతం. నూజివీడు నియోజకవర్గ పరిధిలోని చాట్రాయి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద కూటమి ప్రభుత్వం వైఫల్యాలను నిరసిస్తూ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని లిబరేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి డి పుల్లారావు మాట్లాడుతూ మండలంలో వ్యవసాయ గ్రామీణ కూలీలు చేయడానికి పనులు లేక, కుటుంబాలు గడవక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మండలంలోని అన్ని గ్రామాలలో పేదలకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనులు కల్పించాలని, పేద కుటుంబాలను ఆదుకోవాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా రోజువారీ వేతనం కనీసంగా ఆరు వందల రూపాయల వేతనంతో కూడిన రెండు వందల రోజులు పనులు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన డిమాండ్ చేశారు. అలానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతున్నా ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఊసే ఎత్తడం లేదని, గత ప్రభుత్వం కన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల్లో కూటమి నాయకులు ఇచ్చిన హామీలను నమ్మి అధికారం కట్టబెడితే సూపర్ సిక్స్ పథకాల అమలుకు తిలోదకాలిచ్చి కక్ష సాధింపు చర్యలతో కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తూ గెలిపించిన ప్రజలను దగా చేస్తుందని పుల్లారావు ఆరోపించారు. ఇప్పటికైనా ప్రత్యర్థులపై కక్ష సాధింపు చర్యలు మానుకొని సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని హితవు పలికారు. ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న అమ్మకు వందనం, రైతు భరోసా, నిరుద్యోగ భృతి, మూడు ఉచిత గ్యాస్ బండలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు తదితర పథకాలను వెంటనే అమలు చేయాలని అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ప్రజల తరపున కోరుతున్నామని, లేని పక్షంలో ప్రజా చైతన్య యాత్ర నిర్వహించి ఉద్యమిస్తానని పుల్లారావు హెచ్చరించారు. చాట్రాయి మండలంలోని అరగొలనుపేట, చీపురుగూడెం, తుమ్మగూడెం, చిత్తపూరు, బురుగుగూడెం తదితర గ్రామాల్లో భూమి లేని పేదలు సాగు చేస్తున్న సుమారు ఏడు వేల ఎకరాల అటవీ భూములకు సాగు చేసుకునే హక్కులు కల్పించి పేదలకు పట్టాలు మంజూరు చేయాలని, అటవీ భూముల్లో ఉన్న నాలుగు నోటిఫికేషన్ తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు పుల్లారావు తెలిపారు. మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులు ఆరు నెలలుగా జీతాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారికి ప్రభుత్వం చెల్లించాల్సిన జీతాలను వెంటనే చెల్లించే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు చాట్ల బాబురావు, భూతం మారయ్య, బిలుగుది ఆనందరావు, పరికల కళావతి, ఎం విజయమ్మ, తడికమల్ల పుల్లమ్మ, తిరువిధి యేసు, మరియన్న తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం పేదలు సాగు చేస్తున్న అటవీ భూములకు సాగు హక్కులు కల్పించి పట్టాలు ఇవ్వాలి. భూమి లేని పేదలు సాగు చేస్తున్న అటవీ భూములకు హక్కులు కల్పించాలి. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం. పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, శానిటేషన్ కార్మికులకు వేతనాలు వెంటనే ఇవ్వాలి. పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులకు ఆరు నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి. మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలకు వేతనాలు చెల్లించాలి. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం.
ప్రియమైనటువంటి మిత్రులారా, ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తవుతున్నప్పటికీ ప్రజా సమస్యలను పక్కన పెట్టి ఎంతవరకు గత ప్రభుత్వాన్ని విమర్శించే విమర్శించడం, వాళ్ళ మీద దాడులు చేయటం ఇదే పనిగా ప్రభుత్వం కనపడతా ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి మరి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతున్నాయో వాటిలన్నిటిని కూడా మరి ఈ రోజున మర్చిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ప్రజలు గత ప్రభుత్వం కంటే ఎక్కువ పథకాలను మేము అమలు చేస్తాం, గత ప్రభుత్వం కంటే కూడా సంక్షేమ పథకాలను మేము అమలు చేస్తామని చెప్పేసి ప్రజలు నమ్మించి ఓట్లు వేసుకొని గద్దెనెక్కినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఎంతవరకు కక్ష సాధింపు చర్యలతో ఈ రోజున కాలయాపన చేస్తూ ఉంది. వరద వచ్చి ప్రజలందరూ కూడా ముంపుకు గురై మరి నానా ఇబ్బందులు పడతా ఉంటే, ఆస్తులు కోల్పోయి ప్రాణాలు కోల్పోయి ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళని ఆదుకోవడం కాకుండా ఎంతవరకు ఆ ప్రభుత్వం అలా చేసింది, ఆ నేరం చేసిందని చెప్పేసి ఇదే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇటువంటి క్రమంలో అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఈ రోజున రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ రోజున ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఇవాళ ప్రజలు అనేక సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ గ్రామీణ కార్మికులు ఎవరైతే ఉన్నారో పనులు కోల్పోయి ఈ రోజున పనులు కూడా లేవు. ఈ రోజున మరి వర్షాలు పడి పనులు లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులు పొడిగించాలి, ప్రతి కుటుంబానికి కూడా పనులు కల్పించాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం లిబరేషన్ పార్టీగా అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం నాయకుడిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలానే ఏదైతే మరి పాఠశాలలో పనిచేసేటువంటి శానిటేషన్ కార్మికులు ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆరు నెలలుగా వేతనాలు చెల్లించట్లేదు. వాళ్ళు ఏం తిని మరి పని చేస్తారు, వాళ్ళ కుటుంబాలను ఎలా పోషించుకుంటారు? కాబట్టి ప్రభుత్వం ఈ ఆరు నెలల నుంచి ఇవ్వనటువంటి వేతనాలన్నింటిని కూడా వెంటనే చెల్లించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలానే ఇవాళ వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో భూమి లేనటువంటి పేదలు మరి పోర్ నోటిఫికేషన్ ఉన్నటువంటి అటవీ భూముల్ని ఆరుగొల్లపేట, సోమవారం, అలాగనే చీపురిగూడెం, మరి బూరుగూడెం, ఇట్లా చాట్రాయి తదితర గ్రామాల్లో దాదాపుగా ఒక్క ఈ చాట్రాయి మండలంలోనే ఏడు వేల ఎకరాలు పైగా మరి పేదలు సాగు చేస్తూ ఉన్నారు. ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు కుటుంబానికి సాగు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఆ కుటుంబం ఆ పేదలు సాగు చేసే పంట అటవీ భూములు ఏవైతున్నాయో వాటి నుంచి ప్రభుత్వానికి ట్యాక్సులు కూడా చెల్లిస్తా ఉన్నారు. కాబట్టి ఆ భూములన్నింటిని కూడా మరి సర్వే చేసి ఆ భూముల్లో ఉన్నటువంటి ఫోర్ నోటిఫికేషన్ రద్దు చేసి పేదవాళ్ళకి సాగు హక్కులు కల్పించి వాళ్ళకి రైతు భరోసాను వర్తింపజేయాలని చెప్పేసి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే ఇవాళ అలానే ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకంలో మరి పనులు లేనటువంటి కార్మికులందరూ కూడా రెండు వందల రోజులు పనులు కల్పించాలి, అలాగనే ఆరు వందల రూపాయల వేతనం చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో వచ్చే నవంబర్ తొమ్మిదో తేదీన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమీకరించి రేపు పెద్ద బహిరంగ సభ కూడా మేము విజయవాడలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ కార్మికులందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిందాబాద్ సిపిఎం లిబరేషన్, జిందాబాద్ సిపిఎం లిబరేషన్. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ.